Congress party నాయకులు కొంతమంది వారు మాట్లాడితే అంటే రేవంత్ రెడ్డి మెప్పు కోసమో లేకపోతే ఒక పదవుల కోసమో పెద్ద నాయకుల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పెద్ద లీడర్లం అయిపోతాం అనుకున్నటువంటి నాయకులకు ఒక నాయకుడు గతములో ప్రజా సంఘాల పేరు మీద ప్రజా సంఘాలం అని చెప్పేసి ఆ ముసుగులో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు అనేక మంది సీమాంధ్ర నాయకులకు ఒక కుక్కగా వ్యవహరించినటువంటి గజ్జల కాంతం గారు మా పార్టీ నాయకుడైనటువంటి ktr గారి మీద కేసీఆర్ గారి మీద వ్యాఖ్యలు చేస్తే పెద్ద లీడర్ అవుతాం అనేది భ్రమలో తాగి మాట్లాడుతుడు. ఆయన మొన్న మాట్లాడినటువంటి మాటలు తాగి మాట్లాడుతుడు. ఒకసారి మీడియా మీడియా వాళ్ళ పైన కూడా ఏ మీరు పెట్టుకోండి, మీరు చూడండి అని చెప్పి మాట్లాడుతుడు. అంటే గజ్జల కాంతం ఎంత అహంకారంతో మాట్లాడుతున్నాడో ఒకసారి చూడాలి. ఒక దళిత నాయకుడు అని చెప్పుకున్నటువంటి నాయకుడు పొద్దున్న లేస్తే తాగి, నిన్నాక మొన్న తాగి కూడా మళ్ళీ ఎక్కడో దొరికిండు డ్రంక్ అండ్ డ్రైవ్లో, గతంలో దొరికిండు. తాగిపోయి మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ktr గారి పైన కేసీఆర్ గారి పైన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నువ్వు బిడ్డ, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము అంతకంటే ఎక్కువగా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. యాజ్ విద్యార్థి నాయకులుగా మేము అనుకుంటే నువ్వు ఎక్కడ కూడా తిరగవు, కానీ మేము నీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ఉద్యమం చేసేటప్పుడు నువ్వు ఎక్కడున్నావా? విద్యార్థులు మేము పెద్ద ఎత్తున విద్యార్థి చేసి ఏర్పాటు చేసుకొని కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమానికి అన్ని యూనివర్సిటీలో విద్యార్థి నాయకులను ఏకం చేసి జేఏసీ ఏర్పాటు చేసుకొని కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి తెలంగాణ సాధించినాం. నీవు కేవలం ప్రజా సంఘాలు ప్రజా సంఘాల చైర్మన్ అని చెప్పుకొని దాని ముసుగులో పైసలు వసూలు చేసుకున్నావు, దాని ముసుగులో సెటిల్మెంట్ చేసినావు, దాని ముసుగులో ఎంతో మందిని బెదిరించినావు. నీవా ఇలా కేసీఆర్ గురించి ktr గారి గురించి మాట్లాడే నాయకుడు అయినావా? మాట్లాడితే పదవి వస్తుంది అనుకునే చిల్లర మాటలు మాట్లాడితే నోరుకి ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. బిడ్డ ఖబర్దార్, నీవు మాట్లాడేటువంటి మాటలకు క్షమాపణ చెప్పకపోతే నీవు ఎక్కడ కూడా తెలంగాణలో తిరగలేవు. ఎందుకంటే ఇలా నువ్వు ktr గారితో పోల్చుకుంటావా? నీ రేవంత్ రెడ్డి పోల్చుకోలేకపోతాడు ktr గారు నాయకుడు. ఇలా ktr గారు గత పది సంవత్సరాలుగా మంత్రిగా హైదరాబాద్ను తెలంగాణను ఏ విధంగా ప్రపంచ పటానికి తీసుకుపోయినటువంటి నాయకుడు ktr గారు. ఈరోజు కూడా స్టిల్ now ఈరోజు కూడా లండన్లో ఒక యూనివర్సిటీలో కేసీఆర్ గారు ఇన్విటేషన్తో ఇక్కడ యూనివర్సిటీలో ఇవాళ ఉన్నాడు. నువ్వు ఆ మాట్లాడేది ktr గురించి నువ్వు ఏమన్నా నోటికి ఎట్లా ఇస్తూ మాట్లాడుతావు? బిడ్డ నువ్వు నారక చేస్తావా? మేము అనుకుంటే నారక కాదు, నిన్ను తిరగనీయం బయట. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేవంత్ రెడ్డి మెప్పు కోసం ఏదో ఒక ఏది గాంధీ భవన్లో ఏదో ఉత్తగా ఏంది మన ఏది మన కార్డుల మీద రాసేసినటువంటి ఒక పదవి, నీకు ఒక జనరల్ సెక్రటరీ పదవి కోసం ఒక పదవి రాసేయంగానే ఆ పదవి పెద్ద పదవి అనుకొని చెప్పి రేవంత్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడుతున్నావా? మాట్లాడితే ఒక సమాంతర చర్చ చేయి. నువ్వు మాట్లాడేటువంటి మాటలు రాజకీయంగా మాట్లాడాలి, రాజకీయంగా చర్చ చేయి. గత పది సంవత్సరాలు నువ్వే కదా గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వం ఒప్పుకోనే కదా నువ్వు టీఆర్ఎస్లో జాయిన్ అయినావు. గతంలో మర్చిపోయినావా? గతంలో టీఆర్ఎస్ పార్టీలో నువ్వు చేరలేదా? గతంలో నువ్వు పూటకొక మాట, పూటకొక పార్టీ, పూటకొక మాట మాట్లాడేటువంటి నువ్వు నువ్వా నువ్వు మాట్లాడేటువంటి మా నాయకుని మీద బిడ్డ ఎప్పుడు కూడా మాట్లాడాలనుకుంటే పెద్ద నాయకులు మాట్లాడితే, పెద్ద నాయకులను తిడితే పెద్ద లీడర్ అవుతావు అనుకునేది భ్రమ. నువ్వు ఒక భ్రమలో ఉండి మాట్లాడుతున్నావు. పొద్దున్న లేచి తాగి మాట్లాడుతున్నావు. నువ్వు తాగి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకు పదవి కావాలనుకుంటే పనిచేయి ప్రజలల్లా. పదవి కావాలనుకుంటే ప్రజలు మెప్పు పొందు. ప్రజలు కావాలనుకున్నప్పుడు పోటీ చేసినప్పుడు ఎప్పుడైనా నువ్వు పోటీ చేసి గెలిచినావా ఎమ్మెల్యేగా? నువ్వు గెలిచినటువంటి కేసీఆర్ గారి గురించి ktr గురించి మాట్లాడతావా? కేసీఆర్ గారే కదా ఆనాడు దీక్ష చేయకపోతే తెలంగాణ వచ్చేదా? అయ్యాలా మీ రాష్ట్రానికి మీ పీసీసీ అధ్యక్షుడు అయ్యేదా రేవంత్ రెడ్డి? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు కట్టుకొని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు బిడ్డ. బిడ్డ నువ్వు అటువంటి మాటలు మాట్లాడితే నీవు మళ్ళీ తెలంగాణలో తిరగలేవు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమం సాధించి తెలంగాణ ఉద్యమం పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులను, యువకులను అంతా ఏకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, ktr గారు. ktr గారి గురించి కేసీఆర్ గారి గురించి మాట్లాడితే తెలంగాణలో తిరగలేవని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మెర రామ్మూర్తిని. నేను మధిర కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ని. బీఆర్ఎస్ పార్టీ నుండి రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఒకటి విద్యార్థి టీఆర్ఎస్పికి హైదరాబాద్ ఫౌండర్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు నిజంగా కేసీఆర్ గారు ktr గారి మీద మాట్లాడుతున్న వాళ్ళు వారి యొక్క మనస్సాక్షిగా మాట్లాడితే బాగుంటుందని, ఎవరి మెప్పు కోసమో పదవుల కోసమో వాళ్ళు వేసే ఎంగిలి మెతుకుల కోసమో ఒక గొప్ప నాయకులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, సభ్య సమాజం తలదించుకునేదాకా మాట్లాడితే మీరు ఈ కాలగర్భంలో కలిసిపోతారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరండి మీరు? తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎంతమంది కేసీఆర్ గారి కాలి గోటికి కూడా సరిపోని ఎదవలు ఈరోజు ktr గారి గురించి కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ పోరాటం అంటే తెలియదు, తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు. ఆ పేరు మీద సంఘాలు పెట్టి వసూళ్ళు తప్ప తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మీ మీ యొక్క పాత్ర ఏముంది? జైళ్ళకు పోయింది మేము, దెబ్బలు తిన్నది మేము. కేసీఆర్ గారు సావు నోట్లో దాకపోయి తెలంగాణ రాష్ట్రం సాధించిండు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసి కేంద్రంలో ఉన్న పార్టీల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ధీరుడు కేసీఆర్ గారు. ఆ పోరాటంలో ముందు నుండి ఉన్నవారు ktr గారు. గుడ్డగాల్చి మీద వేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మేము దళితులము, ఏది మాట్లాడినా చెల్లిపోతుందంటే చూస్తూ ఊరుకోము. నాలుక కోస్తాం బిడ్డ, గజ్జల కాంతం గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడిన ఒక్క నిమిషం వీడియోలో పది తప్పులున్నాయి. సంస్కరణకు సంస్కారంకు తేడా లేని ఎదవు నువ్వు. మతిస్తాం మతిస్తాం అంటున్నావు, నీ నాలుక సరిగ్గా చేసుకో ఫస్ట్.
వాగుడు కాదు, ఇష్టం వచ్చినట్టు వాగుడు కాదు. ఒక పెద్ద నాయకుల గురించి మాట్లాడేటప్పుడు, గొప్ప వ్యక్తుల గురించి నా మాట్లాడేటప్పుడు వాస్తవాలు ఆధారాలతో మాట్లాడు. ఏం ఆరా ఆధారం ఉన్నదని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? గుడ్డగాల్చి మీద వేసే కార్యక్రమం నీ ఎట్లా? నీ ముఖ్యమంత్రి అబద్ధాల పునాదుల మీద ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు. ఇంకా అదే అబద్ధాలు మీరందరూ చేసి అయిపోయింది. రేవంత్ రెడ్డి గారిది కత్తి అయినది కాదు, గుండు అయినది కాదు. నీ కాంగ్రెస్ పార్టీ కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడ్డది ఆయన వల్ల. మీరందరూ వచ్చి తానా తందా అంటారు. నువ్వు ఎక్కడుంటివి, ఏముంటివి, ఏ పార్టీలో ఉన్నావు, నిన్ను పార్టీలకు తీసుకున్నది ఎవరు అసలు? నువ్వు పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్నావు కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద పుడింగులాగా. కాబట్టి నీ ఎగ్జిస్టింగ్ కోసం ఇతర వ్యక్తులని, గొప్ప నాయకులని, ఉద్యమంలో ఉన్న వాళ్ళని, ఒక మంత్రులుగా చేసిన వాళ్ళని, ఈ తెలంగాణ చిత్రపటాన్ని ప్రపంచ వేదికల మీద చాటి చెప్పిన గొప్ప నాయకులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా ఉద్యమకారులుగా, బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా హెచ్చరిస్తాం. ఖబర్దాను ఎవడైనా, అది కాంగ్రెస్ వారైనా కానీ, బీజేపీ వాళ్ళైనా కానీ, ఇంకా ఏ పార్టీ వాళ్ళైనా కానీ, కేసీఆర్ గారి కాలి గోటికి కూడా సరిపోని వాళ్ళు ఏదో ఎవరు మాట్లాడినా ఇదే రకంగా తీవ్రమైన విమర్శలు మేము కూడా చేస్తాం. మాకు కూడా నోరు ఉంది, మేము కూడా మనుషులమే, ముఖ్యంగా ఉద్యమకారులం. మమ్మల్ని ఆకలితోటైనా సస్తాం కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోం. దయచేసి మీరందరూ ఎవరు మాట్లాడినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే మీరు ktr గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెనక్కు తీసుకోకపోతే బిడ్డ నీకు నువ్వు రోడ్ల మీద తిరగనీయం. రేపో మాపో మా అధినాయకత్వం యొక్క పర్మిషన్ తీసుకొని అవసరమైతే నీ ఇంటిని కూడా ముట్ట ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు సభ్య సమాజం తల దించుకునేలాగా ఎట్లా మీ ముఖ్యమంత్రి మాట్లాడి తెలంగాణ ఆత్మగౌరవాన్ని మంటగలిపిండు. మీరు కూడా ఉద్యమంలో కొద్ది కొద్దిగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా తెలంగాణ ఉద్యమం తెలిసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరైనా ఆ ముఖ్యమంత్రి గారి ఆ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడమని మీరైనా చెప్పవలసిందిగా ఈ సందర్భంగా ఒక ఉద్యమకారుడిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.